మొన్న అమరావతి రాజధాని వర్షాలతో నిండిపోయింది. ఇక్కడ రాజధాని కడటానికి అవకాశం లేదు, కడితే ఎప్పటికైనా ప్రమాదం అని చెప్పేసి ప్రపంచ బ్యాంక్ కూడా అప్పియడానికి వచ్చి దీన్ని పరిశీలించి భయపడి వెనక్కి వెళ్ళిపోయింది. దీని మీద గుంటూరు జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు గారు కానీ, మంగళగిరి నియోజకవర్గ సమన్వయకర్త దొంతిరెడ్డి వేమారెడ్డి గారు నీరుకొండ అని అనేక ప్రాంతాలు తిరిగి ప్రజలందరికీ వీడియో ద్వారా చూపిస్తూ మునిగిపోయిన ప్రాంతాలు, నీళ్లు ఆగిన ప్రాంతాలు చూపించడం జరిగింది. దీని మీద ఎమ్మటనే తెలుగుదేశం పార్టీ కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులు వెమ్మటనే వేమారెడ్డి గారిని పట్టుకొని చిలక బస అన్నవాడు కొత్త బిచ్చిగాడికి పొద్దురదండ అన్నట్టు ఆయన గురించి కౌంటర్ ఇస్తా ఉన్నాడు. అదేవిధంగా అజయ్ సజ్జన్ ఒకడు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వద్దకు వెళ్ళి ఇది కూడా రాజధాని ప్రాంతంలో ఉంది కదా, ఇది మునిగిపోయింది అని చెప్పేసి వాడు కూడా కౌంటర్ ఇస్తా ఉన్నాడు. ఈ సందర్భం ఇద్దరు కలిసి చూస్తా ఉన్నా, అరే బాబు మీకు మైండ్ ఉందా, మైండ్ దొబ్బిందారా మీకేమన్నా? అరే వర్షాలు పడ్డప్పుడు నీళ్ళు ఆగినప్పుడు వెళ్ళి చూపించాలరా మీరు? నీళ్లు మొత్తం ఇంకిపోయినాక, నీళ్లు మొత్తం తోడినాక వెళ్ళిపోయాక నీళ్లు ఆగినా అని చెప్పి వీడియో చూపించడం కాదు. ఎక్కడైతే నీరు కొండలో వేమారెడ్డి గారు నీళ్లు చూపించారో అక్కడికి వెళ్ళు. వేమారెడ్డి గారు సవాల్ వేసావు కదా, నీ దమ్ముంటే రా అని చెప్పావు కదా, నువ్వు అక్కడికి వెళ్ళు, నీళ్లు లాగిందో లేదో చూపించాడైనా. కళ్ళ నింబెట్టినవరా, కళ్ళు కనబట్టలేదు నీకేమన్నా? ప్రపంచ బ్యాంకే భయపడింది రే, తెలుసుకోండి మీరు. ప్రపంచ బ్యాంకే భయపడి ఇక్కడ రాజధాని కడితే మునిగిపోతుంది, మేము డబ్బులు ఏమైనా వెనక్కి వెళ్ళారా. మంత్రి నారాయణే స్వయంగా చెప్పాడు. దొంతిరెడ్డి వేమారెడ్డి గారి గురించి ఇష్టం వచ్చిన మాట్లాడితే ఒక్కొక్కరు చెప్తా ఉన్నాం, నోరు దగ్గర పెట్టుకోండి. ఏం మాట్లాడుతున్నారా మీరు? అంబటి రాంబాబు గారి గురించి మరి స్థాయిరా మీది? అంబటి రాంబాబు గారి గురించి కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ, దొంతిరెడ్డి వేమారెడ్డి గారి గురించి, మా వైఎస్ఆర్సీపీ నాయకుల గురించి విశ్వాసం మాట్లాడితే పద్ధతిగా ఉండదు. అబద్ధాలు. జై హింద్, జై జగన్.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.